ఏలూరు జిల్లా భీమడోలు మండలం పాతూరు ఆర్బీకే కేంద్రం ఆవరణలో డ్వాక్రా కుంభకోణం బాధిత మహిళలతో బీజేపీ, జనసేన నాయకులు మంగళవారం సమావేశం నిర్వహించి వివరాలు సేకరించారు. డ్వాక్రా గోల్మాల్ వ్యవహారంలో పాతూరు బాధితులకు అండగా ఉంటామని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు శరణాల మాలతీరాణి హామీ ఇచ్చారు. ఏలూరు జిల్లా భీమడోలు మండలం పాతూరు ఆర్బీకే కేంద్రం ఆవరణలో డ్వాక్రా కుంభకోణం బాధిత మహిళలతో బీజేపీ, జనసేన నాయకులు మంగళవారం సమావేశం నిర్వహించి వివరాలు సేకరించారు. ఈ మేరకు బీజేపీ రాష్ట్ర నాయకులు మాలతీరాణి మాట్లాడుతూ సుమారు 3 ఏళ్ల క్రితం సూరప్పగూడెం పంచాయతీ పాతూరు కేంద్రంగా డ్వాక్రా సీసీ రేణుక 36 గ్రూపులకు సంబంధించి 1,30,00,000 రూపాయల సొమ్ము కాజేసిందని ఆరోపించారు. కోర్టులో ఉన్న వ్యవహారంపై అధికారులు, ప్రభుత్వ పెద్దలు, న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరిపి బాధితులకు న్యాయం చేసేలా కృషి చేస్తామని మాలతీరాణి భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ప్రవీణ్ పటేల్, శోభారాణి, ధర్మారావు, కృష్ణకుమారి, రామలక్ష్మి, జనసేన నాయకులు రాంబాబు, నాగభూషణం, బాబు పాల్గొన్నారు.
లోన్లు కానీ వీటన్నిటి మీద చాలా చాకచక్యంగా నిపుణుల పర్యవేక్షణలో ఆవిడ చాలా మందిని ఈ వీళ్ళందరినీ ఎలా మోసం చేయాలనే దాని మీద ఆవిడ సిద్ధహస్తురాల్లాగా 1,30,00,000 ఫ్రాడ్ అయితే జరిగింది. మనకు తెలిసి నియోజకవర్గం మొత్తం అసలు జిల్లా అంతా నిగురిపోయే పరిస్థితి. గతంలో మేము కూడా బాధ్యత తీసుకొని వచ్చినప్పుడు మేము చేసేస్తామన్నారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇక్కడి నుంచి ఒక అధికారితో దీని మీద ఒక చీటింగ్ కేసు వేయించి తక్కువ సెక్షన్స్ తో కంటి తుడుపు చర్యగా వీళ్ళు ఏం మాట్లాడినా కోర్టులో కేసు ఉంది అనే ఒక్క దాంతో వీళ్ళు ఆపేయటం జరుగుతుంది. వీళ్ళు అడగడానికి వెళ్ళిన మహిళల్ని బ్యాంకులో వినోద్ అనే ఒక క్లర్క్ మహిళల మీద అసభ్యంగా చేతులేసి తోసేసి దుర్భాషలాడిన పరిస్థితులు కూడా ఇక్కడ ఉన్నాయి. వీళ్ళు డబ్బులు పోవటమే కాకుండా మానసిక క్షోభే కాకుండా అవమానాలు పాలైపోయిన పరిస్థితి కూడా, ఆర్థికంగాను అవమానాలుగాను మానసికంగాను వీళ్ళు కుంగిపోయిన పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు ఎమ్మెల్యే గారు దీని మీద పూర్తిగా న్యాయం చేద్దామని ఆయన భరోసా ఇచ్చారు. దీనికి సంబంధించిన మంత్రిత్వ శాఖ కూడా పవన్ కళ్యాణ్ గారిదే. ఇక్కడ కూటమి తరపున జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కూటమి తరపున ఈ గ్రామంలో జరిగిన ఈ సమస్యని పరిష్కారానికి మేము ప్రత్యేకంగా కార్యాచరణ తయారు చేసుకుందామనేది మేము ఇప్పుడే ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రోజు బాధితులందరి దగ్గర కూడా వివరాలు సేకరించడం జరిగింది. శ్రీనిధి డబ్బులు కానీ, అలాగే డ్వాక్రాలకు వచ్చిన లోన్లు, శాంక్షన్స్, ఈ రుణమాఫీలు ఇవన్నీ కూడా అమ్మాయి ఎలా తీసుకున్నారో తెలుసుకున్నాము. బ్యాంక్ అధికారులు అలాగే క్లర్కులు ఏదైతే మిస్బిహేవ్ చేశారో కూడా మేము తెలుసుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా చాలా బాధాకరమైన పరిస్థితుల్లో ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క గ్రూప్ నుంచి కూడా మేము ఇన్ఫర్మేషన్ తీసుకున్నాము. పూర్తిగా ఈ మూడు వెలుగు ఆఫీసర్ గారు కూడా ఇక్కడ మాట్లాడారు, డ్వాక్రా మండల లీడర్ గారు కూడా మాట్లాడారు. ఇవన్నీ వాళ్ళు చెప్పినవన్నీ వాస్తవాలు అనేది వాళ్ళు కూడా ధృవీకరించడం జరిగింది. గతంలో సిఏ గ్లోరీ అనే అమ్మాయి కూడా దీంట్లో పూర్తిగా రేణుకాతో పాటు సిసి గ్లోరీ కూడా పాత్ర పూర్తిగా ఉందనేది వీళ్ళ మాటల ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. మేము ఇప్పుడు గతంలో ఉన్న కేసు ఇవి అన్ని కూడా పూర్తి స్థాయిలో పెద్దలతో కూడా మాట్లాడి ఏం చేయాలనేది నిర్ణయం తీసుకుంటాం.